నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ అద్దిరిపోయే టేస్ట్తో కమ్మగా ఉండే tasty tasty pachadi recipe మీ అందరి కోసం కూడా తెచ్చేసాను అనమాట. ఇది వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటూ ఉంటే ఈ పచ్చడి అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట, అంత బాగుంటుంది. స్పైసీ స్పైసీగా సూపర్ ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఒక్క 10 నిమిషాల్లో ఈ ఉల్లిపాయ కరివేపాకు పచ్చడిని ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఈ పచ్చడిని ఎలా చేసుకోవాలో నేను ఇక్కడ చూపించేస్తాను క్లియర్గా, వీడియో చివరి వరకు చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక 2 స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక 1 స్పూన్ అంతా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఇలా వేగుతున్నప్పుడు ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు ఇందులోకి వేసుకున్నాను. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా మంచిగా క్లీన్ చేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా జీలకర్ర, వెల్లుల్లి, చింతపండు వీటిని మంచిగా ఆయిల్లో వేపుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇందులోకి నేను ఇక్కడ ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా రఫ్గా చాప్ చేసుకొని ఇందులోకి వేసేసుకున్నాను. ఇలా ఉల్లిపాయలు వేసుకున్నాక ఒకసారి మంచిగా కలిపేసుకొని మంటను మీడియం హీట్లో పెట్టేసుకొని ఉల్లిపాయలు సాఫ్ట్గా మగ్గేంత వరకు చక్కగా కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చడికి సరిపడా ఉప్పు కూడా వేసేసాను. ఇలా ఉప్పు వేయడం వల్ల మనకు ఉల్లిగడ్డలు సాఫ్ట్గా మగ్గిపోతాయి, త్వరగా కూడా కుక్ అయిపోతాయి అన్నమాట. ఇలా ఇవన్నీ కూడా మంచిగా కుక్ చేసుకుంటూ ఉండాలి. కాసేపటికి మనకు ఈ ఉల్లిపాయలన్నీ కూడా ఇలా సాఫ్ట్గా మగ్గిపోతాయి, కొంచెం ట్రాన్స్పరెంట్గా మారుతాయి. ఇలా ఉల్లిగడ్డలు మగ్గాక ఇందులోకి ఒక గుప్పెడంతా కరివేపాకు నేను ఇక్కడ వేస్తున్నాను. మంచిగా కరివేపాకుని ముందుగానే వాష్ చేసుకొని పెట్టేసుకొని ఇలా ఉల్లిపాయలోకి ఈ కరివేపాకు అంతా కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. కరివేపాకుని కూడా పచ్చిగా ఉండకుండా మంచిగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది పచ్చడిలోకి. ఇలా మంచిగా కరివేపాకుని బాగా కలుపుతూ ఈ ఉల్లిపాయ మిశ్రమంతో పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ కరివేపాకు మంచిగా వేగాక ఇందులోకి పావు టీ స్పూన్ అంత పసుపు, అలాగే మనకు రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేను ఇక్కడ కారం ఒక 4 స్పూన్స్ అంత వేసాను. కరెక్ట్గా స్పైసీనెస్ అనేది సరిపోయింది. ఇలా పసుపు కారం మంచిగా వీటిలోకి బాగా కలిసిపోయేలాగా ఇలా బాగా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా బాగా కలుపుకున్నాక ఏమాత్రం కూడా వాటర్ యాడ్ చేయకుండా చిన్న ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక 2 మినిట్స్ సేపు మంచిగా దీన్ని బాగా మగ్గించుకుంటే ఈ మిశ్రమం అనేది రెడీ అయిపోతుంది. వీటన్నిటిని కూడా మంచిగా చల్లారింకా మాత్రమే దీన్ని మనము మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఈ మిశ్రమం అంతా కూడా నేను ఇక్కడ మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. దీన్ని మనం మంచిగా పేస్ట్ లాగా చేసుకుని తీసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దీన్ని ఇలా పేస్ట్ లాగా చేసుకుని రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడి కోసం పోపుని ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ కొంచెం ఆయిల్లో ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర కొంచెం చిటుపట్లాడాక ఇందులోకి ఇంగువను వేస్తున్నాను మంచి ఫ్లేవర్ కోసం. అలాగే పొట్టు తీయకుండా దంచి పెట్టుకున్న ఈ వెల్లుల్లి రెబ్బలు వేసుకోవడం వల్ల సూపర్ ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది పచ్చడి. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని పోపును మంచిగా ఫ్రై చేసుకొని ఇందులోకి పచ్చడిలోకి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. అంతే అండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఈ ఉల్లిపాయ కరివేపాకు పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇది వేడి వేడి రైస్లోని కాదండి, ఇడ్లీ దోశ ఇలా దేంట్లోకైనా కూడా తినేసేయచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది, యమ్మీ యమ్మీగా స్పైసీగా చాలా బాగుంటుంది. మీకు కూరలు ఏమీ కూడా తినాలనిపించినప్పుడు ఇలా స్పైసీగా ఈ ఉల్లిపాయ కరివేపాకు పచ్చడి చేసుకొని ట్రై చేయండి. అలాగే ఎలా కుదిరిందో కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.